మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం మల్యాల గ్రామంలోని కొలువై ఉన్న Anjaneya Swamy దేవాలయంలో శనివారం రోజున హనుమాన్ పెద్ద జయంతి పురస్కరించుకొని Anjaneya Swamy వారికి రుద్రాభిషేకం అర్చన కార్యక్రమాలు ఆలయ అర్చకులు కందాలై వెంకటరమణ చారి నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈరోజు హనుమాన్ జయంతి పురస్కరించుకొని మన గ్రామంలోని హనుమాన్ దేవాలయంలో స్వామివారికి రుద్రాభిషేకం అర్చనా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఆలయంలో అభిషేకం, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇటీ కార్యక్రమానికి భక్తులు, గ్రామ ప్రజలు, మహిళలు తెల్లవారుజామునే ఆలయం ఖర్చు పూజలలో పాల్గొనడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ దేవాలయ కమిటీ సభ్యులు మరి గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.